హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ వేసవిలో నీరసాన్ని తగ్గించి తక్షణమే బలాన్ని అందించే, వేడి తాపాన్ని తగ్గించి నోటికి కమ్మగా ఉండే, వయసుతో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే, బయట కంటే టేస్టీగా ఇంట్లోనే బాదం పాలను చిక్కగా కమ్మగా టేస్టీగా చాలా సులభంగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మీరు కూడా రెడీ చేసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఆన్ చేసుకోండి. ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఒక 20 బాదం పప్పులు, ఒక 5-6 జీడిపప్పులు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బాదం పప్పుల్ని తొక్క తీసేసి అవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని అవి మునిగే అంతవరకు పాలు యాడ్ చేసుకొని మూత పెట్టి లైట్గా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకొని 1 లీటర్ పాలు వరకు గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గేదె పాలు మీగడతో సహా తీసుకుంటున్నానండి. మీకు గేదె పాలు అందుబాటులో లేకపోతే ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చు. మీకు మీగడ పాలైతే బాదం పాలు అనేవి టేస్ట్ చాలా బాగా వస్తాయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు కూడా కాగనివ్వాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఒక 5 మినిట్స్ వరకు కాగనివ్వాలి. అవి కాగేలోపు ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకొని అందులో 2 స్పూన్ల వరకు వెనీలా కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిల్స్బరీ కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ది యాడ్ చేస్తున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టకుండా నెమ్మదిగా పూర్తిగా పాలలో కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఒకసారి పాలని చెక్ చేసుకుందాం. చూడండి, లైట్గా మనకి సైడ్ వెంపటి మీగడ కడుతుంది కదా. ఈ టైంలో మనం ముందుగానే పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కాగుతున్న పాలల్లో కొంచెం కొంచెం యాడ్ చేస్తూ నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి.
కస్టర్డ్ పౌడర్ మిశ్రమం యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు పాలను కాగనివ్వాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు దంచిన యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ నెస్లీ బ్రాండ్ది యూజ్ చేస్తున్నాను. మీకు ఏది అందుబాటులో ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. అది లేకపోయినా పర్లేదు, పూర్తిగా మీ ఆప్షనల్. కానీ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ కాగనివ్వాలి. పాలు చక్కగా కాగిపోయి మనకి ఇలా గరిటె మీద లేయర్ ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకి ఈ మిశ్రమం కరెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాల మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కలపకుండా మూత పెట్టి 3 అవర్స్ వరకు కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ చేసుకోవాలి. 3 అవర్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, మనకి ఇలా థిక్ కన్సిస్టెన్సీలో రెడీ అవుతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు 2-3 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను ఒక అరకప్పు వరకు యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 2 సెకండ్స్ వరకు మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, badhampalu రెడీ అయిపోయాయి చాలా సింపుల్గా. ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకొని పైనుంచి కొన్ని బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుంటే మనకి ఎంతో కమ్మనైన, టేస్టీ అయిన, తక్షణమే నీరసాన్ని తగ్గించి బలాన్ని ఇచ్చే badhampalu రెడీ అయిపోయాయి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది.